ఇమే మిత్రో వరుణో దూలభాసః ఋగ్వేద సూక్తి. అందరి ఎడల స్నేహశీలురు శ్రేష్ఠ జనులు చాలా దూరం వరకు ప్రకాశిస్తారు. చూడండి, ఇక్కడ ఋగ్వేదంలో ఈ సూ ఋగ్వేద సూక్తి ద్వారా పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, అందరితో స్నేహపూర్వకంగా మిత్రభావంతో ఎవరైతే ఉంటారో, అలాగే శ్రేష్టమైన మానవులు, ఉత్తమ కర్మలు చేసేటటువంటి వారు, అటువంటి జనులు చాలా దూరం వరకు ప్రకాశిస్తారు. అంటే వాళ్ళ కీర్తి ఎంతో దూరంగా నలువైపులా వ్యాపిస్తుంది. వాళ్ళ యొక్క కీర్తి ప్రకాశిస్తారు. వాళ్ళు ఎక్కడికి పోయినా వాళ్ళ గౌరవం ఉంటుంది, వాళ్ళ కీర్తి ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది అని ఇక్కడ ఋగ్వేద సూక్తి ద్వారా పరమాత్మ మానవులకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా అందరితో స్నేహపూర్వకంగా ఉండాలి, మిత్రభావంతో ఉండాలి ప్రతి వారి యందు కూడా. అలాగే ఉత్తమ కర్మలు చేయాలి. ఉత్తమ కర్మలు, శ్రేష్ఠ కర్మలు చేస్తూ ఉంటే వాళ్ళకు వాళ్ళు కోరకుండానే వాళ్ళ కీర్తి చాలా దూరం వరకు వ్యాపిస్తుందని ఇక్కడ పరమాత్మ వేదం ద్వారా ఆదేశం చేస్తున్నాడు. ఓం.